అంటే అన్ని తలంపులే, అన్ని అన్ని తలంపులే. నీకు తలంపుల వల్లే దుఃఖం వస్తాను, తలంపు లేకపోతే గాఢ నిద్రలో దుఃఖం ఎవరికి ఉందండి? గాఢ నిద్రలో దుఃఖం ఎవరికి లేదు. ఏం చేత అక్కడ తలంపులు లేవు. గాఢ నిద్రలో ఎవరికీ దుఃఖం లేదండి. ఏం చేత అక్కడ తలంపులు లేవు. తలంపులు ఎక్కడి నుంచి వస్తాయి? గుణాల్లోంచి వస్తాయి. గుణంలోంచి తలంపు వస్తుంది. తలంపు వచ్చాక దుఃఖం వస్తుంది. గాఢ నిద్రలో ఎవరికీ దుఃఖం లేదు. కారణం ఏం చేతండి? అక్కడ తలంపు లేవు. తలంపే నీ దుఃఖానికి కారణం. ఇప్పుడు ఈ పని నేను చేస్తున్నాను తలంపు, ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, మనం నేను చేస్తున్నాను తలంపు లేకుండా చేస్తాం అనుకోండి, మనం అనుకోండి నేను చేస్తున్నాననే తలంపు కూడా లేకుండా చేస్తే కర్మఫలం మీద మన మనస్సు లేకుండా కర్మ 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 మీద మనం మనస్సు ఉండొచ్చు. పని చేసేటప్పుడు పని మీద ఉండాలి, కానీ ఆ పని ద్వారా వచ్చే ఫలితం మీద ఉండకూడదండి. ఆ పని ద్వారా వచ్చే ఫలితం మీద మన మనస్సు ఉందనుకోండి, పని సక్రమంగా చేయలేము. ఒకటి కర్మఫలానికి దూరం అవుతామండి, ఈశ్వరుని అనుగ్రహానికి కూడా దూరం అవుతామండి. కర్మ చేసేటప్పుడు కర్మ మీద మనసుని పెట్టి చెయ్యాలండి. అప్పుడు కర్మఫలం వస్తుంది, ఈశ్వరుని దయ కూడా వస్తుంది. మనం ఏం చేస్తాం? కర్మ చేసేటప్పుడు కర్మను వదిలేసి కర్మ ఫలితం మీద మనసు పెట్టుకుని చూస్తే ఆ ఫలితం ప్రాపర్గా రాదండి, ఈశ్వరుని దయ కూడా దూరం అవుతాం.